చలికాలం వచ్చి రావటంతోనే జలుబు, దగ్గు, జ్వరం, ఇన్ఫెక్షన్లను వెంట తీసుకొస్తుంది. అల్లం, పసుపు వంటి ఔషధాలతో ఇన్ఫెక్షన్లతో పోరాడే ఇమ్యూనిటీ బలపడిన కుంకుమ పువ్వు కూడా సూపర్ హీరోలా వైరస్లు, బ్యాక్టీరియాలతో పోరాడుతుందని నిపుణులు చెబుతున్నారు. చలికాలంలో పలు రుగ్మతలను కుంకుమ పువ్వు దరిచేరనీయదని నిపుణులు పేర్కొంటున్నారు. కేసర్గా పేరొందిన కుంకుమ పువ్వు యాంటీ ఆక్సిడెంట్ల పవర్ హౌస్గా ముందుకొచ్చింది. కుంకుమ పువ్వులో ఉండే క్రోసిటిన్ అనే పదార్థం కొలెస్ట్రాల్ లెవెల్స్ ను తగ్గించి హృద్రోగ సమస్యలను నిరోధిస్తుందని డీకే పబ్లిషింగ్ హీలింగ్ ఫుడ్స్ పేర్కొంది. కుంకుమ పువ్వులో ఉండే యాంటీ ఇన్ఫ్లామేటరీ పదార్థాలు ఆస్తమా, ఎలర్జీ చికిత్సలో విశేషంగా పనిచేస్తాయని బెంగళూరుకు చెందిన న్యూట్రిషనిస్ట్ డాక్టర్ అంజు సూద్ చెప్తున్నారు. కుంకుమ పువ్వుతో చేసిన ఆహార పదార్థాలను తీసుకోవటం ద్వారా రోగనిరోధక వ్యవస్థ మెరుగుపడటంతో పాటు పలు ఆరోగ్య ప్రయోజనాలు చేకూరుతాయని వివరించారు. కుంకుమ పువ్వు టీ, కేసర్ దూద్, కుంకుమ పువ్వు తేనె మరియు కుంకుమ పువ్వుతో ఆవిరి.